Hello నమస్తే, నేను journalist ynr. జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ప్రస్తావన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయాల్లో చాలాసార్లు చూస్తున్నాం. జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉందా? జూనియర్ ntr ఎందుకు స్పందించట్లేదు కొన్ని ఇష్యూస్ పైన అనేది ప్రధానంగా మీడియాలో వస్తున్న చర్చ. అయినా nara lokesh యువగళం పాదయాత్ర సందర్భంగా అక్కడ పాదయాత్రలో కూడా జూనియర్ ntr ఫోటోలు పెట్టడం, కుప్పంలో కూడా chandrababu naidu గారు పర్యటన చేస్తుంటే జూనియర్ ntr ఫోటోలు పెట్టి ఆయన మళ్ళీ తీసుకురండి సార్ పార్టీలోకి అంటూ చాలామంది కార్యకర్తలు మాట్లాడడం చూస్తూ ఉన్నాం. అలాగే nara lokesh పాదయాత్ర జరుగుతున్న చాలా సందర్భాల్లో జూనియర్ ntr ఫోటోలు పట్టుకుని వచ్చిన వాళ్ళపైన కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు దాడులు చేయడం కూడా చూస్తున్నాం. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ విజయం కోసం జూనియర్ ntr క్యాంపెయిన్ చేశారు. శ్రీకాకుళం నుంచి ఆయన క్యాంపెయిన్ చేశారు. మొదటి విడత క్యాంపెయిన్ ముగించుకుని వస్తున్న సందర్భంగా యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత దూరంగా ఉన్నారు. బట్ ఆయన వీడియోల ద్వారా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అంటూ ప్రజలకు అప్పీల్ చేశారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఆ తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్గా జూనియర్ ntr పైన ఒక ప్రచారం చేస్తూ వచ్చింది. ఆయన సినిమాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఆర్గనైజ్డ్గా వ్యతిరేక ప్రచారం చేయడం కూడా చూసాం. ఇది చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. జూనియర్ ntr ఫ్యాన్స్ కంప్లైంట్ చేసిన సందర్భంగా పోలీసుల విచారణలో కూడా తేలింది ఆర్గనైజ్డ్గా జూనియర్ ntr సినిమాలపైన దుష్ప్రచారం చేశారు అని. సినిమా రిలీజ్ అయిన మొదటి గంటలోనే ఫస్ట్ షో అయిపోకముందే ఆయన సినిమా ఫ్లాప్ అయింది అంటూ చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. చివరికి ఆ క్యాంపెయిన్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది జూనియర్ ఎన్టీఆర్లు జూనియర్ ntr అభిమానులు చేస్తున్న ఆరోపణ. వాళ్ళు చే వాళ్ళు తేల్చిన విషయం కూడా అదే. సో ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీతో సంబంధం ఉందా లేదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన బాధ్యతలు తీసుకుంటారు అంటూ రకరకాల సందర్భాల్లో రకరకాల చర్చలు చూస్తూ వచ్చాం. భువనేశ్వరి గారిపైన అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చేసిన వ్యాఖ్యల సందర్భంలో ఆయన స్పందించలేదు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు జూనియర్ ntr పైన కోపాన్ని పెంచింది. ఆ తర్వాత chandrababu naidu గారు అరెస్ట్ అయిన సందర్భంలో జూనియర్ ntr స్పందన కూడా సరిగా లేకపోవడం అనేది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలకు జూనియర్ ntr పైన కోపాన్ని పెంచింది. అలాగే ntr హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన పేరు తొలగింపు అంశానికి సంబంధించి కూడా జూనియర్ ntr ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు అనేది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు జూనియర్ ntr పైన కోపాన్ని పెంచింది. కోపాన్ని పెంచింది అనే దానికంటే కోపాన్ని పెంచేలా పార్టీలో నుంచే ఆర్గనైజ్డ్గా ఒక క్యాంపెయిన్ కూడా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోతే తెలుగుదేశం పార్టీని మళ్ళీ జూనియర్ ntr వస్తే తప్ప ఎవరూ సర్వైవ్ చేయలేరు. chandrababu naidu గారికి సంబంధించి వయసు అయిపోయింది, nara lokesh పార్టీని నడపలేరు, కాబట్టి జూనియర్ ntr వస్తేనే తెలుగుదేశం పార్టీ మళ్ళీ కోలుకుంటుంది. ఇలాంటి చర్చ పార్టీకి సంబంధించిన వాళ్ళు, పార్టీ బాగుండాలని కోరుకునే వాళ్ళు, పార్టీకి సంబంధించి సుదీర్ఘకాలం పనిచేస్తూ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్న మాట. అయితే ఈ క్రమంలో బుద్ధా వెంకన్న ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ప్రస్తావన లేకుండా నారా లోకేష్కి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలనేది బుద్ధా వెంకన్న చెప్తున్న మాట. సో బుద్ధా వెంకన్న నారా లోకేష్కి బాధ్యతలు ఇవ్వాలని చెప్పడం మాత్రమే కాదు, జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అనేసారు ఆయన. ఏం సంబంధం జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీతోటి అంటున్నారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో క్యాంపెయిన్కి వచ్చారా, రెండు వేల పంతొమ్మిదిలో క్యాంపెయిన్కి వచ్చారా, రెండు వేల ఇరవై నాలుగులో క్యాంపెయిన్కి వచ్చారా? ఆయనకి ఏం సంబంధం ఉంది? క్యాంపెయిన్కి రాలేదు కదా, ఆయనకు బాధ్యత ఉంటే వచ్చి క్యాంపెయిన్ చేసేవాళ్ళు కదా అనేది బుద్ధా వెంకన్న వేస్తున్న ప్రశ్న. ఇది బుద్ధా వెంకన్న వేస్తున్న ప్రశ్నగా చూడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా nara lokesh గారు, chandrababu naidu గారు వేస్తున్న ప్రశ్నగానే చూడాలి. బుద్ధా వెంకన్న ఈ మాటలు మాట్లాడిన తర్వాత తెలుగుదేశం పార్టీ వీటిని ఖండించకపోవడం అంటే, తెలుగుదేశం పార్టీ మౌనంగా ఉండడం అంటే వాళ్ళు అంగీకరించినట్టే, నాయకత్వమే ఆయనతో ఆ మాటలు మాట్లాడించారు అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే రెండు వేల తొమ్మిదిలో chandrababu naidu గారు, బాలకృష్ణ గారు, హరికృష్ణ గారు వీళ్ళంతా కలిసి క్యాంపెయిన్ చేశారు. అప్పుడు జూనియర్ ntr కూడా క్యాంపెయిన్ చేశారు. ఆ సందర్భంగా జూనియర్ ntr రావాలి, క్యాంపెయిన్ చేయాలి అంటూ తెలుగుదేశం పార్టీ కోరింది. చాలా సందర్భాల్లో కోరిన తర్వాత దాదాపు నెల నెల పదిహేను రోజులు తర్జన భర్జన తర్వాత జూనియర్ ntr క్యాంపెయిన్కి వచ్చారు. అయితే తెలుగుదేశం పార్టీ కోరిందా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున క్యాంపెయిన్ చేయమని జూనియర్ ఎన్టీఆర్ని? నో. రెండు వేల పంతొమ్మిదిలో క్యాంపెయిన్ చేయమని కోరిందా? నో. రెండు వేల ఇరవై నాలుగులో క్యాంపెయిన్ చేయమని కోరిందా? నో. సో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఆహ్వానం రాకుండా, పార్టీ కోసం పనిచేయమని అడగకుండా జూనియర్ ntr ఎందుకు వచ్చి క్యాంపెయిన్ చేస్తారు? ఎలా వచ్చి క్యాంపెయిన్ చేస్తారు? జూనియర్ ntr రెండు వేల తొమ్మిదిలో క్యాంపెయిన్ చేసిన సందర్భంగా కూడా చెప్పిన మాట, పార్టీకి కష్ట పార్టీ కష్టకాలంలో ఉంది, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ కోసం క్యాంపెయిన్ చేయడం నా బాధ్యతగా నేను వచ్చాను, మామయ్య పిలిచారు నేను వచ్చాను అని చెప్పారు. సో పార్టీకి ఆ తర్వాత కష్టకాలం వచ్చినా, పార్టీకి ఆ తర్వాత మంచి కాలం వచ్చినా ఏ సందర్భంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ని పిలవలేదు కదా. ఈవెన్ రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఇన్విటేషన్ లేదు. ఆ తర్వాత పార్టీ ఐదేళ్ళ అధికారంలో ఉన్న సందర్భంలో ఏ సందర్భంలో ఏ ఏ కార్యక్రమానికి జూనియర్ ఎన్టీఆర్కి ఇన్విటేషన్ లేదు. సో ఇప్పుడు పార్టీ కార్యక్రమానికి ప్రచారానికి పిలవకుండా జూనియర్ ntr రాలేదు కాబట్టి ఆయనకు సంబంధం లేదు అని మాట్లాడడం ఏ రకంగా సరైనది అవుతుంది, ఏ రకంగా సమంజసం అవుతుంది? సో తెలుగుదేశం పార్టీ ఉద్దేశపూర్వకంగా జూనియర్ ఎన్టీఆర్ని పార్టీకి దూరం చేయాలని ప్లాన్ చేస్తోంది. కుట్ర నేను అనను కానీ అటువంటి ప్లాన్ చేస్తోంది, దానికి సంబంధించి రంగం సిద్ధం చేస్తుంది అనేది నిన్నటి బుద్ధా వెంకన్న మాటలను బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది.